ఈరోజు ఉదయం వనపర్తి జిల్లా కేంద్రంలోని రాంనగర్ కాలనీలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగినది. ఎస్పీ ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్లో 11 మంది అనుమానాస్పద వ్యక్తులను, 32 బైక్స్లను, 2 ఆటో సైకిళ్లను అదుపులో తీసుకున్నట్లుగా ఏఎస్పీ భాస్కర్ తెలిపారు. ఈ కార్డన్ సెర్చ్లో డిఎస్పీ సృజన, 2 సిఐలు, 5 ఎస్ఐలు, 3 ఏఎస్ఐలు, దాదాపు 100 మంది పోలీస్ అధికారులు పాల్గొన్నట్లు తెలిపారు.
మిమ్మల్ని పట్టుకుని అయ్యా నీకు లేదు ఇది. ఇప్పుడు ఆయన చూసిన ఏం చేసిండు ఆయన? ఇన్సూరెన్స్ లేదు, హెల్మెట్ లేదు. ఏమైంది ఆయన యాక్సిడెంట్ చేస్తే?
దెబ్బలు తగులుతాయి.
ఎవరికో దెబ్బ తగులుతుందయ్యా. ఈయనే మోటార్ సైకిల్ నుంచి పోతున్నాడు, టాక్కన పడతాడు, హెడ్ ఇంజరీ అవుతుంది. ప్రాబ్లం ఏంటిది? తల్లిదండ్రులు గిల్లిదండ్రులు ఏంటి హాస్పిటల్ తీసుకుపోతారు. అక్కడ 4 లక్షలు హెడ్ ఇంజరీ అయితే తక్కువ అవుతుందా ఖర్చు? బతికినా చెడినట్టే ఒక 5-6 లక్షలతో బయటపడతాడు.
పైసలే
అవునా? హెల్మెట్కు 500తోటి మీరు జీవితాన్ని ఎంతసేపు చేసుకోవచ్చు?
500 పెడితే
500 కక్కుర్తి పడితే నీ జీవితమే పోతుంది. ఎన్ని మోటార్ సైకిల్ యాక్సిడెంట్ వల్ల ఎవరైనా చచ్చిపోయిందా? ఏం తోటి వేలు మరి అందరూ బ్రెయిన్కేనా? ఈ బ్రెయిన్ దేనికి వినదు. యాక్సిడెంట్ అయితే మీ ఇళ్ళలో ఎవరికో కిరాయిస్తున్నారు, ఎవరికో చేస్తున్నారు, ఎవడెవడో ఉంటున్నాడు, వాళ్ళ అడ్రస్ ఉండలేవు, వాడు ఏదో చేసి అవతల పడేది. తర్వాత ఎరికేది ఎవరు?
మనం.
మనం. కాబట్టి మీరంతా కూడా ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు, నా ఇంట్లో ఉండి ఏమైనా ఏదో పని చేస్తున్నాడా, ఏం చేస్తున్నాడా? ఎవరెవరో బీహారీలు గిహారీలు లహారీలు అందరు వస్తారు, ఇక్కడ ఉంటారు. 4 రోజుల తర్వాత ఏం చేస్తారు? ఇక్కడ గూర్ఖాన్ వచ్చేసి మొత్తం అన్ని ఇళ్ళు చెక్ చేసుకున్నాడు. 4 రోజుల తర్వాత మంచిగా దొంగతనాలు చేసుకుంటూ హాయిగా అన్ని సంపాదించి పోయి గూర్ఖా ల్యాండ్లో పడ్డాడు. తన ఏరియాలో పడ్డాడు. మనం దొరుకుతున్నాయిగా నాగాల్యాండ్ గీగాల్యాండ్ అస్సామో గీసామో పోయి అది అక్కడ ఆ స్టేట్లలో రాసి కనీసం హాస్పిటల్కి పంపిస్తాం, అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. సో మంచి పని చేసిన వాళ్ళు అవుతారు, కానీ కొట్టి చంపడం కాదు కదా. కాబట్టి ఇటువంటి అన్నీ మీరు కాలనీలు కానీ ఇల్లు కానీ వచ్చినా కానీ ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్ ఎంత మీకు దగ్గర ఒక ఫోన్ కొట్టిన 100 కొడితే ఏమవుతుంది? 100 కొడితే ఆటోమేటిక్గా పోలీసు వస్తుంది. 10 నిమిషాలు 15 నిమిషాలు వస్తుంది. 10-15 నిమిషాలు ఓపిక బట్టి కూర్చోబెట్టేసి మాకు అప్పచెప్తే మేము ఆ రోజు 2 రోజులు 3 రోజులు పెట్టుకొని మొత్తం వెరిఫై చేసి చట్టాన్ని చేతులకు తీసుకుని మీరు కొట్టి లేని కేసులలో ఇరికి సారు మళ్ళీ కేసులలో మమ్మల్ని పెట్టిండ్రు, మేము మా ఏరియాకి వస్తే దొంగని కొట్టడానికి మీరెవరు? అమాయకుడు దొంగ నీకు ఎట్లా తెలుసు? తెలుసా? ఒక వ్యక్తి మన వల్ల చచ్చిపోతే వాడు కోర్టు ఇచ్చే శిక్ష మేము కోర్టుకు పంపవచ్చు.